మనం వర్ష ఋతువులోకి వచ్చేసాం. జూలై 15 నుంచి సెప్టెంబర్ 15 మధ్య కాలాన్ని వర్ష ఋతువు అంటారు. అంటే ఆదాన కాలం వచ్చేసింది. ఈ ఋతువులో వాయువు పశ్చిమ దిక్కు నుండి వీస్తుంది. ఆకాశం నల్లని మేఘాలతో ఉంటుంది. నీటితో మునిగిన సోపానాలు, సమస్తమైన పైర్లు మొలకెత్తుతాయి. వికసించే కమలాలు, నదులు సాగరం వలె ప్రవహిస్తాయి. సూర్యుని బలం బాగా తగ్గుతుంది. అంటే మనలో ఆకలి క్షీణించి శరీర బలం తగ్గుతుంది. మూడు దోషాలు ప్రబలుతాయి. ముఖ్యంగా వాతం ప్రకోపిస్తుంది. ఆయుర్వేదంలో వర్ష ఋతువు చర్య చెప్పబడింది. దీని ప్రకారం మనం ఆహార విహారాలు పాటిస్తే మనం చాలా రోగాలకి దూరంగా ఉండవచ్చు. మనం ఏ ఋతువులో ఏ ఆహారం తీసుకోవాలో మనకు ఆయుర్వేదంలో చాలా క్లియర్గా చెప్పారు. వర్ష ఋతువులో వాతం పెరిగి నొప్పులు అధికమవుతాయి. అందుకే మనం ఈ సీజన్లో పులుపు, ఉప్పు ఉన్న ఆహారం ఎక్కువగా తీసుకోవాలి. దబ్బకాయ, దానిమ్మ, బత్తాయి, నారింజలు ఈ సీజన్లో ఎక్కువగా వస్తాయి. దీనివల్ల ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. అంతేకాకుండా మనం తీసుకునే ధాన్యం పాతవై ఉండాలి. కొత్త పప్పులు, ధాన్యాలు తీసుకోకూడదు. తెలపిండి, మునగాకు, అనువులు ఈ సీజన్లో తీసుకోమని మనకు చాలా క్లియర్గా చెప్పారు. అంతేకాకుండా వేడి నీటితో స్నానం చేయాలి. త్రాగే నీరు వేడిగా ఉండాలి. అధిక వ్యాయామం చేయకూడదు. పగటి నిద్ర అస్సలు చేయకూడదు.